నమస్తే friends, welcome back to our channel. Friends, చిన్నప్పటి నుంచి మనం ఒకే మాట వింటూ ఉంటాం, అదేంటి? పండ్లు ఆరోగ్యానికి చాలా మంచివి అని. కానీ ఈరోజు నేను మీకు ఒక ఆశ్చర్యకరమైన నిజం గురించి చెప్పబోతున్నాను. అదేమిటి అంటే 60 ఏళ్ల వయసు తర్వాత కొన్ని పండ్లు మాత్రం మీ ఆరోగ్యానికి హానికరం కావచ్చని మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, 60 ఏళ్ల తరువాత ప్రతి పండు కూడా వృద్ధులకు ఆరోగ్యకరం కాదు. ఎందుకంటే కొన్ని పండ్లు రక్తంలో చక్కెర స్థాయిలను వేగంగా పెంచుతాయి, మరికొన్ని జీర్ణక్రియను గందరగోళం చేస్తాయి, మరికొన్నైతే మీ గుండె కీళ్లను నెమ్మదిగా దెబ్బతీస్తాయి. అందుకే 60 ఏళ్ల వయసు దాటిన తరువాత సరైన పండ్లను ఎంచుకోవటం చాలా ముఖ్యం. అదే మీరు కనుక మీ వయసుకు తగ్గట్లుగా సరైన పండ్లు తిన్నారు అనుకోండి, మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మీ జీర్ణక్రియ మెరుగుపడుతుంది, డయాబెటీస్, గుండె సంబంధిత వ్యాధులను కూడా నియంత్రణలో ఉంచుతాయి. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో 60 ఏళ్లు పైబడిన వారికి ఉత్తమమైన 5 పండ్లు మరియు వారికి హానికరమైన లేదా పరిమితంగా తినవలసిన 5 పండ్ల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ సూచనలు అనేవి నేను ఆధునిక పోషకాహార శాస్త్రం మరియు ఆయుర్వేద సూత్రాలను దృష్టిలో పెట్టుకొని సిద్ధం చేశాను. ఈ సమాచారం అనేది మీ కుటుంబంలోని పెద్దవారికి, ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే ఈ మొత్తం ప్రయోజనాలను ఏ విధంగా మిస్ కాకుండా మీరు కూడా పొందవచ్చు. అలాగే ఈ వీడియోను లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ముందుగా పండ్లు ఎంపిక చేసే సమయంలో మనం కొన్ని ప్రమాణాలు తప్పనిసరిగా తీసుకోవాలి. అవేమిటి అంటే గ్లైసెమిక్ ఇండెక్స్, అలాగే చక్కెర పరిమాణాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం తినే పండులో రక్తంలో చక్కెరను ఎంత వేగంగా పెంచుతుంది, అందులో ఎటువంటి పోషక విలువలు ఉంటాయి, అంటే అందులో ఉండే విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎంత మోతాదులో ఉంటాయి, ముఖ్యంగా అవి జీర్ణం అవ్వటం ఎంత సులభంగా ఉంటుంది, అందులో ఫైబర్ మోతాదు ఎంత ఉంటుంది, ముఖ్యంగా అవి తినటం వలన వాత, పిత్త, కఫ దోషాలపై ఎటువంటి ప్రభావం చేస్తుంది అని. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా మనం 60 ఏళ్ల వారికి ఉత్తమమైన 5 పండ్ల గురించి తెలుసుకుందాం. అందులో నెంబర్ 1 ఉసిరికాయ. అవును ఫ్రెండ్స్, ఆమ్లా విటమిన్ సికి రారాజుగా మనం చెప్పుకోవచ్చు. అంటే 100 గ్రాముల ఉసిరికాయలో విటమిన్ సి అనేది సుమారుగా 20 నారింజలతో సమానం. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, మెదడు ఆరోగ్యం, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. ఇందులో షుగర్ కంటెంట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి క్యాలరీలు కూడా చాలా తక్కువ. ముఖ్యంగా ఆయుర్వేదంలో ఉసిరికాయను యాంటీ ఏజింగ్ టానిక్గా భావిస్తారు. కాబట్టి మీరు రోజు ఒక్క ఉసిరికాయ తినటం చాలా మంచిది. పుల్లగా అనిపిస్తే కొద్దిగా రాక్ సాల్ట్ లేదా తేనెతో కలిపి తినవచ్చు, లేదా జ్యూస్గా అయినా సరే తీసుకోవచ్చు.
ఇక నెంబర్ 2 నేరేడు పండు. నేరేడు పండును సహజ ఇన్సులిన్ అని కూడా అంటారు. ఎందుకు అంటే ఇది రక్తంలో చక్కెర పెరగకుండా అడ్డుకుంటుంది. అలాగే మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా మలబద్ధకం, డయేరియా రెండిటికీ మంచిది. ఇందులో ఉండే జాంబోలిన్ అనే పదార్థం పిండి పదార్థాలు చక్కెరగా మారటాన్ని నెమ్మదిస్తుంది. ముఖ్యంగా నేరేడు పండు మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ను తగ్గించటంలో సహాయం చేస్తుంది. ముఖ్యంగా ఇవి దొరికే సీజన్లో వీటిని తప్పకుండా తినాలి. ఇక నెంబర్ 3 అంటే దానిమ్మ. దానిమ్మ మన గుండె, మెదడు రెండిటికి అద్భుతమైన ప్రయోజనాలనిచ్చే పండు. ముఖ్యంగా ఇదేం చేస్తుంది? రక్తపోటును కంట్రోల్ చేస్తుంది. అలాగే రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఎందుకంటే ఇది మన శరీరంలో రక్త ప్రసరణ వేగాన్ని పెంచుతుంది కాబట్టి రక్తహీనత సమస్యను కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్లో వాపును కూడా తగ్గిస్తుంది. వారానికి 3 నుండి 4 సార్లు దానిమ్మ పండు తింటే వృద్ధులకు చాలా మంచిది. ఇక నెంబర్ 4 బొప్పాయి. బొప్పాయి కూడా మన జీర్ణక్రియకు అత్యుత్తమమైన పండు. రోజు ఉదయం బొప్పాయి తినేవారికి మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ చాలా తక్కువగా వేధిస్తాయి. అలాగే పైల్స్ ఉన్నవారికి కూడా ఉపశమనాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా ఇందులో చక్కెర మోతాదు ఎక్కువగా ఉండదు. డయాబెటీస్ ఉన్నవారు కూడా అరకప్పు వరకు మాత్రమే తింటే చాలా మంచిది. ఇక నెంబర్ 5 ఫ్రూట్ అంటే జామకాయ. జామకాయ మీలో చాలా మందికి ఫేవరెట్ కదా, నాకు కూడా. జామకాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ, అంటే కేవలం 12 నుండి 24 మధ్యలోనే ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఎంతో సురక్షితమైన పండు. ముఖ్యంగా ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటంతో మలబద్ధకం సమస్యను కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా ఈ సీజన్లో రోజుకి ఒక్క జామకాయ తింటే చాలా మంచిది. ఇక ఇప్పుడు మనం సీనియర్స్ దూరంగా ఉండాల్సిన ఒక 5 పండ్ల గురించి తెలుసుకుందాం. నెంబర్ 1 మామిడికాయ. ఈ పేరు వింటేనే మీ అందరికీ చాలా బాధగా అనిపించి ఉండవచ్చు కదా, ఎందుకంటే మనలో చాలా మందికి ఫేవరెట్ మామిడికాయ. ఎందుకంటే మ్యాంగో పండ్లలో రారాజుగా పేరు పొందింది. దీని రుచి అంత అద్భుతంగా ఉంటుంది. అయితే ఇందులో ఉండే మైనస్ ఏమిటి అంటే ఇందులో చాలా చక్కెర కూడా ఎక్కువగా ఉంటుంది. ఇదేం చేస్తుంది? రక్తంలో చక్కెర కంటెంట్ను వేగంగా పెంచుతుంది. అలాగే ఎక్కువగా తింటే ఎసిడిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి వారానికి ఒక్కసారి, అది కూడా దీన్ని ఖాళీ కడుపుతో తినకుండా భోజనం తరువాత కొద్దిగా మాత్రమే తినాలి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారైతే రాత్రిపూట అస్సలు తినకూడదు. ఇక నెంబర్ 2 సపోటా. అవును ఫ్రెండ్స్, సపోటా కూడా సహజంగా చాలా తీయగా ఉంటుంది. కాబట్టి ఇందులో కూడా చక్కెర ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న పెద్దవారు బరువు ఇది ఎక్కువగా పెంచుతుంది కాబట్టి పెద్దవారికి చాలా ప్రమాదం. కాబట్టి సీనియర్స్కు మాత్రం మీరు సపోటాను అప్పుడప్పుడు మాత్రమే పెట్టండి.
ఇక నెంబర్ 3 లిచీ. ఇది 60 ఏళ్లు దాటిన సీనియర్స్ కొద్దిగా తింటే పర్వాలేదు, కానీ ఎక్కువైతే మాత్రం ప్రమాదమే. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న పెద్దవారికి 1 లేదా 2 లిచీలు మాత్రమే పెట్టాలి. ఎప్పుడు పరిమితికి మించి పెట్టకండి. ఇక నెంబర్ 4 పుచ్చకాయ. అవును ఫ్రెండ్స్, పుచ్చకాయ. ఈ పేరు విని షాక్ అవుతున్నారు కదా, ఎందుకంటే వేసవి వస్తే మనందరి ఫేవరెట్ పుచ్చకాయ. కానీ ఫ్రెండ్స్, ఇందులో ఉండే ప్రాబ్లం ఏమిటి అంటే పుచ్చకాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ. కాబట్టి ఇదేం చేస్తుంది, బ్లడ్ షుగర్ను వేగంగా పెంచుతుంది. దీంతో గ్యాస్, బ్లోటింగ్ వంటి సమస్యలు కూడా వస్తాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు పూర్తిగా నివారించాలి. ఇక నెంబర్ 5 పనసపండు. ఎందుకంటే ఫ్రెండ్స్, పనసపండు జీర్ణం కావటానికి చాలా భారంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను కూడా కలిగిస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీ ఇంట్లో కనుక పెద్దవారు ఉంటే వీటిని వీలైనంత దూరంగా ఉంచితేనే మంచిది. కాబట్టి ఫ్రెండ్స్, 60 ఏళ్ల తరువాత పెద్దవారికి మనం పెట్టే ఆహారం వారి ఆరోగ్యానికి ఒక పెట్టుబడి లాంటిదనే చెప్పుకోవాలి. అంటే వారి కోసం సరైన పండ్లు కనుక మనం ఎంచుకుంటే వారి షుగర్ను కంట్రోల్లో పెట్టవచ్చు, వారి గుండెను ఆరోగ్యంగా ఉంచవచ్చు, వారి కీళ్ల సంబంధ సమస్యలను కూడా మనం పెరగకుండా చూసుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, పండ్లు అనేవి మన ఆరోగ్యానికి చాలా మంచివి. అందుకే వాటిని తప్పకుండా మీ డైట్లో తీసుకోండి. కానీ తెలివిగా మీ ఆరోగ్యానికి తగ్గట్లుగా పరిమితంగా తినండి. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఇంట్లో ఉన్న పెద్ద వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నవ్వుతూ ఉండండి. ప్రతిరోజు ఏదో కొత్తది నేర్చుకుంటూ ఆరోగ్యంగా జీవించండి. అందరికీ నమస్కారం.